వైఎస్ వివేకా గారి హత్య కేసులో ఆమె కుమార్తెకు ఈరోజు సుప్రీంకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. ఎందుకే ఆమె తరపున వాదిస్తున్నటువంటి లాయర్ ఎవరో తెలుసా? ఎవరు? మన లూత్రా సార్, సిద్ధార్థ్ లూత్రా. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. తెలుగుదేశం పార్టీ కేసులను సుప్రీంకోర్టులో వాదించే senior supreme court lawyer. Chandrababu Naidu గారి కేసులన్నీ కూడా ఆయనే వాదిస్తాడు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి కేసులు, అదేవిధంగా తమ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి కేసుల్ని, వాళ్ళకు నచ్చినటువంటి వ్యక్తుల యొక్క కేసుల్ని అన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారు సిద్ధార్థ్ లూత్రా గారి ద్వారా వాదిస్తూ అలా నడిపిస్తూ ఉంటాడు. ఈవెన్ వల్లభనేని వంశీ గారి కేసుకు సంబంధించి ఒకటి సిద్ధార్థ్ లూత్రా గారే వాదించడం కూడా జరిగింది. ఎక్కడ? ఏపీ హైకోర్టులో. అదేది I think Telugu Desam party కార్యాలయం మీద జరిగినటువంటి దాడి మీద ఆ కేసుకు సంబంధించి వల్లభనేని వంశీ గారికి అగెనిస్ట్గా మన సిద్ధార్థ్ లూత్రా గారి వాదన కూడా వినిపించాడు. ఎనీహౌ, మొత్తానికి వైఎస్ వివేకా వైఎస్ వివేకా గారి హత్య కేసులో నిందితుల బెయిల్ రద్దు మీద తాము జోక్యం చేసుకోం అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టం చేసింది. ఈ కేసులో నిందితుల బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్ల మీద సుప్రీంకోర్టు ఇవాళ విచారణ కూడా చేసింది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు అంశం మీద ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని చెప్పేసి సుప్రీంకోర్టు నరెడ్డి సునీత తరపున వాదనలు వినిపించినటువంటి లాయర్ గారికి సూచన కూడా చేసింది. కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి గతంలో కింది కోర్టులో బెయిల్ ఇవ్వడంతో అరెస్ట్ తప్పింది. అలాగే నెలల తరబడి జైల్లో ఉన్న మరికొందరు నిందితులకు కూడా బెయిల్ రావడంతో అందరూ కూడా బయటకు వచ్చేస్తారు, అందరూ కూడా బయటే ఉండరు. ఈ నేపథ్యంలో అవినాష్ రెడ్డితో పాటు మిగిలిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో వివేక గారి కుమార్తె పిటిషన్ వేసింది. ఇప్పటికే రెండు మూడు దఫాలు విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ఇవాల్టి విచారణలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. నిందితులకు బెయిల్ ఇస్తూ కింది కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల్లో తాము జోక్యం చే చేసుకోలేము అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటికే హత్య కేసుకు సంబంధించినటువంటి సిబిఐ ఫైనల్ ఛార్జీ షీట్ను దాఖలు చేయడాన్ని న్యాయస్థానం గుర్తు చేస్తూ ఏదైనా చెప్పదలుచుకుంటే ట్రయల్ కోర్టుకు వెళ్లాలని చెప్పేసి పిటిషనర్ సునీతకు న్యాయస్థానం తేల్చి చెప్పింది. రెండు వారాల్లో పిటిషన్ దాఖలు చేసేందుకు అత్యున్నత న్యాయస్థానం అనుమతి కూడా ఇచ్చింది. ఆ రెండు వారాల్లో వాళ్ళకి అవసరం అనుకుంటే కింది కోర్టులో, ట్రయల్ కోర్టులో వాళ్ళు పిటిషన్ కూడా దాఖలు చేసుకోవచ్చు. ఇదే సందర్భంలో సిబిఐ విచారణ ముగిసినట్టు అడిషనల్ సొలిసిటర్ జనరల్ రాజు గారు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణ చేయాలా వద్దా అనేది సుప్రీంకోర్టు తుది నిర్ణయం అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. సో సిబిఐ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తిగా ముగిసిపోయింది. ఇంకా దాని మీద ఏమైనా సరే ఇంకా ఆ కేసుకు సంబంధించి, ఆ హత్యకు సంబంధించి ఇంకా ఏమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయమంటే మీరు చెప్తే మేము చేస్తాం, మా సైడ్ నుంచి అయితే పూర్తిగా విచారణ అయితే పూర్తి అయిపోయిందని చెప్పేసి సుప్రీంకోర్టుకు చాలా స్పష్టంగా సిబిఐ తరఫున వాదన కూడా వినిపించారు. మరింత లోతుగా విచారణ చేయాలని చెప్పేసి పిటిషనర్ సునీత తరఫున వాదన చేస్తే, మీరు బస్సు మిస్ అయ్యారు, ఛార్జీ షీట్ ఇప్పటికే దాఖలైంది అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా అలా కౌంటర్ ఇచ్చింది. మీరు బస్సు మిస్ అయ్యారు, ఆల్రెడీ ఛార్జీ షీట్ కూడా దాఖలైపోయింది, ఇంకా చేసేది ఏమి ఉండదు, ఇప్పుడు ఈ కేసులో జోక్యం చేసుకోలేమని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. కాబట్టి బస్సు మిస్ అయిన తర్వాత ఛార్జీ షీట్ కూడా దాఖలు అయిపోయిన తర్వాత మళ్ళీ లోతుగా విచారణ చేయాలంటే ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు, ఏం చేస్తారు వాళ్ళు మాత్రం. ఈ కేసు ఒక కామెడీ పీస్ లాగా అయిపోయింది. ఎవరి వల్ల అంటే ఇదిగో చంద్రబాబు నాయుడు గారి వల్ల, అదే నరెడ్డి సునీత వల్ల, వీళ్ళు చేసినటువంటి వ్యవహారాల వల్ల ఈ కేసు ఒక కామెడీ పీస్ లాగా మిగిలిపోయింది. ఇలానే ఉంటుంది ఇంకొక కేసు, ఏది లిక్కర్ కేసు, అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది. I think ఇంకో ఛార్జీ షీట్ కూడా దాఖలు చేయబోతున్నారు. ఆ ఛార్జీ షీటు స్టడీ చేస్తే అప్పుడు ఏసీబీ కోర్టు ఏ విధంగా రియా రియాక్ట్ అవుతుందో చూడాలి.